ఏం జరుగుతున్నది అసలు ఈరోజు రాష్ట్రంలో? ఇవాళ ఎందుకు ఎల్ఎన్టీ అనే సంస్థ ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది? దానికి ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఒకవైపు మీరే చెప్తున్నారు కదా తెలంగాణ రైజింగ్ రైజింగ్ అని, మరి అంత రైజింగ్ అంటే ఎందుకు పారిపోయే పరిస్థితి వచ్చింది ఎల్ఎన్టీ చెప్పాలని చెప్పి నేను ముఖ్యమంత్రిని కోరుతున్నాను.
ప్రభుత్వం మంచి నిర్ణయాలు తీసుకునే సమయంలో ఇద్దరు బావా బామ్మర్దులకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి తెలంగాణ ప్రజలను పక్కదో పట్టించే విధంగా విష ప్రచారం చేయడంలో ఇదేం కొత్త కాదు. గత సంవత్సరంన్నర 2 సంవత్సరాలలో అధికారం కోల్పోయిన తర్వాత వాళ్ళిద్దరు చేసే పనే ఇది. ఈ రోజు ముఖ్యంగా KTR వచ్చి ఏదైతే కీలకమైనటువంటి నిర్ణయాన్ని అశ్రద్ధతో వ్యవహారం చేసిరని ఎల్ఎన్టీకి సంబంధించినటువంటి మెట్రో విషయంలో 2017లో మనం మెట్రో తెచ్చుకున్నాం. కోవిడ్ కారణాలు, చాలా కారణాలు, వాళ్ళకి ఇచ్చినటువంటి ఈ రియల్ ఎస్టేట్ కి సంబంధించి కమర్షియలైజ్ ప్రాపర్టీస్ కట్టుకోవడానికి ఎల్ఎన్టీకి ఇస్తే వాళ్ళు విఫలమైపోయారు, వాళ్ళు కట్టుకోలేకపోయారు. ఇప్పుడు ఫేజ్ 2ని స్టార్ట్ చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని డెవలప్ చేయాలన్న విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక 10 సార్లు కట్టర్ గారిని కలిస్తే ఎల్ఎన్టీ వాళ్లకు మీరు ఫేజ్ 2 స్టేట్ గవర్నమెంట్ కడితే ఈ రెవెన్యూ షేరింగ్ లా అండర్స్టాండింగ్ కుదురుతలేదన్న విషయంలో ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అవుట్ ఆఫ్ the way పోయి ఎల్ఎన్టీని కూర్చోబెట్టి, మరి మీరు ఇట్లా మీకున్న ఇబ్బందులతోటి మీరు ఫేజ్ 2ని కనుక డెవలప్ చేయకుండా ప్రయత్నం చేస్తే రాష్ట్రం నష్టపోతుందన్న ఉద్దేశంతో ఎల్ఎన్టీ వారితో చర్చలు జరిపి వారిని సానుకూలంగా వారు రాష్ట్రానికే ఫేజ్ 1 ఫేజ్ 2 రెండు చేసుకునే విధంగా ఒప్పుకునే విధంగా ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ప్రయత్నం ఫలించింది. గతంలో వీళ్ళు ఏం చేయకుండా ఇటు అన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టిన బీఆర్ఎస్ పార్టీ కేవలం కాళేశ్వరం మీద పెట్టిన కాన్సన్ట్రేషన్ కనుక హైదరాబాద్ మీద పెట్టుంటే ఫేజ్ 2 అయ్యేది, ట్రిపుల్ ఆర్ అయ్యేది, ఇంకా ఎన్నో పనులు అయిపోయాయి హైదరాబాద్ లో. కానీ వాళ్ళకి ఏంది, కమిషన్ల కోసం అని చెప్పి కకృతి పడి ఉన్న డబ్బులన్నీ కాళేశ్వరంలో పెట్టినటువంటి పరిస్థితి వాళ్ళకి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ నగరంలో ఏదైనా మంచి కార్యక్రమం చేసి మూసి ప్రక్షాళన చేసినా, ట్రిపుల్ ఆర్ చేసినా, మెట్రో చేసినా, ఏదైతే హైదరాబాద్ లో ఎక్కువ సీట్లు వచ్చిన బీఆర్ఎస్ పార్టీకి నష్టం జరుగుద్దన్న ఉద్దేశంలో విష ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు.